నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే బీవీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ నాయకురాలు విజయలక్ష్మి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బీవీ జయనాగేశ్వరరెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్థానిక పట్టణంలోని దేవాలయాలకు వెళ్లి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి పేరు మీదుగా కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేక పూజలు, అర్చనలు చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయుష్ పోసుకొని మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, బీవీ కుటుంబ ఎమ్మిగనూరు గడ్డపై చరిత్రలో నిలిచిపోతారని విజయలక్ష్మి అన్నారు. ప్రజా సంక్షేమం కోసమే పుట్టిన కుటుంబం బీవీ కుటుంబం అని, ప్రకృతి వైపరీత్యాన్ని సైతం లెక్క చేయకుండా ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్లి వారి సమస్యలను తెలుసుకుంటూ సమస్యలపై అధికారులతో ముఖాముఖి నిర్వహిస్తూ భరోసా ఇస్తున్న తీరు చూసేకి బీవీ మోహన్ రెడ్డి చూసినట్టే కళ్ళు చెమ్మగిల్లుతాయని విజయలక్ష్మి తెలిపారు. గత ప్రభుత్వంలో ఆగిపోయిన ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న జయనాగేశ్వరరెడ్డి ఇంకా 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నామని విజయలక్ష్మి తెలిపారు. మా విద్యార్థి భవిష్యత్తుకు మీరే ఆదర్శమని విజయలక్ష్మి కూతురు తేజశ్రీ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
Happy birthday to our dynamic leader of Rayalaseema. Your leadership is true inspiration and we are grateful for your guidance. Once again, many more happy returns of the day, our MLA, Dr. Jayanageswar Reddy sir. I am Teja, daughter of Vijayalakshmi Rangayya. Thank you.